బదిలీలు పదోన్నతులు వెంటనే, బదిలీలు పదోన్నతులు,
ఉపాధ్యాయుల ప్రమోషన్లను, ఉద్యోగ ఉపాధ్యాయుల కార్మికుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయుల కార్మికుల ఐక్యత.
అన్న ఎక్కడ ఉన్నాయి? నాలుగు ఉన్నాయా అన్న? ఓకే ఓకే, తీసుకుంటా.
బదిలీలు పదోన్నతులు వెంటనే, ఉపాధ్యాయ సమస్యలు వెంటనే, పిఆర్సీని వెంటనే, పిఆర్సీని వెంటనే, ఉద్యోగ ఉపాధ్యాయుల కార్మికుల ఐక్యత, విద్యారంగ ఉపాధ్యాయ సమస్యలు వెంటనే, బదిలీలు పదోన్నతులు వెంటనే, పాఠశాలలో అటెండర్స్ను వెంటనే, పాఠశాలలో అటెండర్స్ను వెంటనే, పాఠశాలలో మౌలిక సదుపాయాలు వెంటనే, ఉపాధ్యాయ సమస్యలు వెంటనే, బదిలీలు పదోన్నతులు వెంటనే, బదిలీలు పదోన్నతులు వెంటనే, సిపిఎస్ను వెంటనే, సిపిఎస్ను వెంటనే, బదిలీలు పదోన్నతులు వెంటనే, పిఆర్సీని వెంటనే.
లేదు, స్కూల్ కాలేజీలు అది చెప్తా, నీకు చెప్తాను. రెండు చేద్దామా? ఇది చేద్దాం. స్కూల్ కాలేజీలు ఉంటే బ్రాకెట్ పెడదాం. ఓకేనా?
తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం, తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం, ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత. ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి. మహిళలకు శిశు సంరక్షణ సెలవులు 2 సంవత్సరాలు వెంటనే, మహిళలకు శిశు సంరక్షణ సెలవులు, ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత, పిఆర్సీని వెంటనే, బదిలీలు పదోన్నతులు వెంటనే, పాఠశాలలో మౌలిక వసతులు వెంటనే, పాఠశాలలో మౌలిక వసతులు వెంటనే, విద్యారంగ ఉపాధ్యాయ సమస్యలు వెంటనే. తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం, తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం, ఉపాధ్యాయుల ఐక్యత, ప్రభుత్వం ఉండి వైఖరి.
ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత, పాఠశాలల్లో మౌలిక వసతులను.
తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం, తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ ఐక్యత. ఉపాధ్యాయుల సమస్యలు వెంటనే, ఉపాధ్యాయుల సమస్యలు వెంటనే.
రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికుల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి ఈరోజు తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీని చేపట్టడం జరిగింది.
మహేందర్ సార్ నమస్తే. డైరెక్ట్ కొత్త బస్ స్టాండ్.
మరి చాలా కాలంగా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికుల యొక్క అపరిష్కృత సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వెంటనే పరిష్కారం కోసము మరి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఈరోజు బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి బదిలీలు, పదోన్నతులు వెంటనే చేపట్టాలని, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు పీఆర్సీని వెంటనే వర్తింపజేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అంతర్జిల్లా బదిలీలు చేపట్టాలి. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి ఉపాధ్యాయ సమస్యలన్నింటి పరిష్కరించి పాఠశాలలో మౌలిక వసతులు కల్పించి ప్రభుత్వం యొక్క విద్య, ఉద్యోగుల యొక్క ఔన్నత్యాన్ని, వాళ్ళ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈ ర్యాలీ చేపట్టడం జరుగుతుంది. కనుక ఈ ర్యాలీ విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.
ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర పిలుపు మేరకు ఇవాళ రాష్ట్రంలో డివిజన్ కేంద్రాల లోపల అన్ని కేంద్రాల లోపల బైక్ ర్యాలీ అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. 4 విడతలుగా ఈ యొక్క కార్యక్రమాలు చేసుకోవడం అనేటువంటిది, అదేవిధంగా 11వ తేదీ నాడు ధర్నా కార్యక్రమం అనేటువంటి చేపట్టడం జరిగింది. ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ప్రమోషన్లు లేక మరియు పిఆర్సీని 30 మాసాలుగా మరి నాన్స్తూ ఉన్నటువంటి సందర్భం లోపల మరి అనేకమైనటువంటి సమస్యలు, మౌలిక సదుపాయాలే కానీ ఇతర సమస్యల మీ పట్ల మరి సానుకూలంగా స్పందించలేకపోవడం వల్ల ఈరోజు రోడ్డు మీద పడాల్సినటువంటి పరిస్థితి ఉపాధ్యాయులకు పడడం అనేటువంటిది బాధాకరం. కాబట్టి ఇలా 63% ఫిట్మెంట్ ఇచ్చి మా యొక్క మరి జీతభత్యాలు అనేటువంటి ధరలకు అనుగుణంగా ఉన్నటువంటి యొక్క దాని ప్రకారంగా ఈ యొక్క పిఆర్సీని అనేటువంటిది 5 ఏళ్లకు ఒకసారి పిఆర్సీ అనేటువంటిది ప్రకటించడం అనేటువంటిది ఎన్నో సంవత్సరాలుగా గత సంవత్సరాల ప్రభుత్వాలు కూడా ప్రకటించడం అనేటువంటి జరుగుతున్నప్పటికీ కూడా ఈరోజు 5 సంవత్సరాలు దాటి 7 సంవత్సరాలు అయిపోతుంది. కాబట్టి వెంట అంతర్జిల్లా బదిలీలు భార్య కాడ భర్త కాడ ఉన్నటువంటి పరిస్థితి లోపల మరి వాళ్ళు యొక్క మా జీవితాన్ని అంటే దారపోసుకుంటూ విద్యార్థులకు అనేకమైనటువంటి సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి లోపల కూడా అక్కడ మారుమూల ప్రాంతంలో ఉపాధ్యాయులు ఉండడం వల్ల వాళ్ళు బాధలకు గురవుతున్నారు. కాబట్టి వెంటనే బదిలీలు చేపట్టాలనని, ప్రమోషన్లు ఇవ్వాలన్నటువంటిది 20 డిమాండ్లతో అనేక కార్యక్రమాలు అనేక రూపాల లోపల మీ యొక్క కార్యక్రమాలు అనేటువంటి రూపొందించుకోవడం జరుగుతుంది. కాబట్టి వెంటనే ఈ యొక్క డిమాండ్స్ గిట్ట పరిష్కరించకపోతే అనేక ఇంకా ఉన్నటువంటి 11 ధర్నా కార్యక్రమే కాకుండా మరి రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఆందోళన కార్యక్రమాలు చేపడతామనని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వెంటనే ఈ యొక్క సమస్యల డిమాండ్ కాకపోయినట్టుంటే మా యొక్క మరి డిమాండ్స్ కొరకు ఇంకా ముందు ముందు పోరాడతామని తెలియజేస్తూ మరి జై టీపీఎస్.
ఈరోజు తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్ టిపిఎస్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు జగిత్యాల డివిజన్లో అపరిష్కృతంగా ఉన్నటువంటి విద్యారంగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం ఉపాధ్యాయులందరిచే బైక్ ర్యాలీ ప్రారంభించడం జరుగుతుంది. తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఉపాధ్యాయుల సమస్యల పట్ల ఎల్లవేళలా ముందుంటూ దశల వారీగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. గతంలో మండలంలో నిరాహార దీక్ష, అదేవిధంగా మండల అధికారులకు ప్రాతినిధ్యం చేస్తూ మరి ఈరోజు డివిజన్ స్థాయిలో, అదేవిధంగా 11వ తేదీన జిల్లా స్థాయిలో ధర్నా కార్యక్రమం నిర్వహించబోతున్నది. మరి దీనికి జగిత్యాల జిల్లాలోని సోదర ఉపాధ్యాయులంతా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతూ ప్రభుత్వం వెంటనే స్పందించి ఉపాధ్యాయుల సమస్యలైనటువంటి బదిలీలు, పదోన్నతులు వెంటనే 3 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి పిఆర్సీని వెంటనే ప్రకటించాలి. పాఠశాలలను వెంటనే పునఃప్రారంభించి విద్యార్థులకు దశ దిశను చూంచాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. మరి విద్యారంగం కుంటుపడద్దంటే, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క జీవితాలు అభాశుపాలు కావద్దంటే మరి వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దేటువంటి బాధ్యత మా పైన మీ పైన ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి పాఠశాలను పునఃప్రారంభించాలి. అదేవిధంగా చాలా రోజుల నుంచి కూడా సిపిఎస్లో ఉన్నటువంటి పాపం ఉద్యోగులు మరణించినప్పుడు కారుణ్య నియామకాలు చేపట్టక వాళ్ళ కుటుంబాలు అనాథలుగా మిగులుతున్నటువంటి సందర్భం. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే పాఠశాలలో మౌలిక వసతులు కూడా లేవు. కనీసం పాఠశాల క్లీన్ చేయడానికి అటెండర్ కూడా లేదు. తాత్కాలికంగా ఉన్నటువంటి కార్మికులను కూడా తొలగించడం జరిగింది. మరి ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించండి, మేధావులారా ఆలోచించండి. ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే పాఠశాలలో మౌలిక వసతులు కల్పిస్తూ మరి పెండింగ్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుల సమస్యలన్నీ కూడా పరిష్కరించినట్టయితే జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తప్పకుండా మాకుమ్మడిగా సమ్మెకైనా దిగడానికి సిద్ధంగా ఉన్నది. మరి సకల జనుల సమ్మెను చేసి తెలంగాణ సాధించుకున్నటువంటి అనుభవం ఈ ఉపాధ్యాయులకు ఉంది. ఉపాధ్యాయుల సమస్యలు తీర్చనట్టయితే గత ప్రభుత్వాలు ఏ విధంగా కూలిపోయినాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. మరి తప్పకుండా ప్రభుత్వం స్పందించి ఉపాధ్యాయుల పట్ల సమస్యల్ని సాల్వ్ చేసే విధంగా ప్రయత్నం చేయాలని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం జగిత్యాల జిల్లా శాఖ పక్షాన డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రాథమిక సభ్యులకి, మండల బాధ్యులకి, జిల్లా రాష్ట్ర బాధ్యులకి జిల్లా శాఖ తరఫున తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.